యేసు రక్తమే జయము జయము రా.
చెప్పు, ఏంటి సమస్య ఏంటి?
ఇది ఈ గొర్రెలు తయారైనాయండి.
ఇంట్లోనే
ఇంట్లోనే తమ్ముడు ఒకళ్ళు, అన్నయ్య ఒకళ్ళు,
ఆ ఇంటి గొర్రెలు.
ఇంటి గొర్రెలు అవి మిగతా వాళ్ళని కూడా ఆ మందలో కలపాలని ప్రయత్నం చేస్తున్నారు.
సరే చెప్పు. మరి సహజమే కదా, గొర్రె గొర్రె ఫాలోయింగ్.
ఈ వాళ్ళు కొన్ని క్వశ్చన్లు అడిగితే దానికి సమాధానం నా దగ్గర లేక ఏం చేయాలో అర్థం కాక.
ఏం పర్లేదు, అసలు బొకడా బైబిల్కి సమాధానం అక్కర్లేదు. మనం మనం ఇచ్చామంటే వాళ్ళు చచ్చిపోవాలి, వాళ్ళ దగ్గర దగ్గర నీతి ఉండదు. మనం ఒక ఒక ప్రశ్న అడుగు, నేను మిగిలిన చెప్తా.
ఆ,
ఒకటి చాలు,
అదే అది- దానికి కొన్ని ప్రశ్నలు ఏదన్నా ఉంటే
ఒకటి చాలు, ఒకటి చాలు వాళ్ళ బతుక్కి. ఒకటి చెప్పు.
ఆ, చెప్ప ఏ- ఏంటిదండి అది?
కాదు, నువ్వు ఏదో వాళ్ళు ఏదో అడిగారన్నావుగా, ఒకటి అందులో ఒకటి అడుగు నువ్వు చాలు.
ఆ వాళ్ళ నా- ఆ, ఏం లేదండి. ఆ, అందరూ ఉన్న ఆయన ఉన్నాడు, ఇది జరిగింది వాస్తవం అని చెప్పేసి అంటున్నారు.
ఏంటది?
ఒరే బాబా, ఈ ఆయన ఉన్నాడని, ఆ, జీసస్ ఉన్నాడని, జరిగిందని అని చెప్పేసి ఆయన పుట్టుక వాస్తవం అని ఇట్లానే అని చెప్తున్నారు.
ఏం జరిగిందని కాదు నాకు చెప్పు. నేను సీఎంని, ఓకేనా?
ఆ
నేను సీఎంనే, నేను సీఎంనే ఆంధ్రాకి, నువ్వేమో తెలంగాణ సీఎం, ఓకేనా?
ఆ ఆ ఆ
ఏంటి ఊవా ఊవా నిజమేనా?
కాదు కాదు,
ఎవిడెన్స్ ఏమన్నా ఉండాలిగా,
అదే నేను ఆ- ఆ ఎవిడెన్స్ వాళ్ళకి ఏం సమాధానం చెప్పక చెప్పలేక మీకు ఫోన్ చేశానండి.
ఎవిడెన్స్ అడుగు.
అదే నేను అడిగితే పలానా అధ్యాయం అని ఇదే అని చెప్తున్నారు. అది మీరు చెప్పేదానికి పొంతన లేదు, మీరు చూపించేదానికి పొంతన లేదురా బాబు.
పోనీ ఇన్ని మాటలు వద్దు నాన్న. ఇప్పుడు నేను కూడా మతం మారిపోతానని చాలాసార్లు చెప్పా.
ఆ,
ఒకటి కాదు, నేను నన్ను ఒక్కరిని మతం మార్చండి, ఈ రెండు రాష్ట్రాల్లో పదివేల మందిని నేను మతం మారుస్తా అని చెప్పా.
ఆ, ఆ,
దాంతోపాటు డెబ్బై ఐదు లక్షలు డబ్బులు కూడా ఇస్తా అని చెప్పా.
ఆ.
ఏది ఎంతకంటే మంచి ఆఫర్ ఏముంటుందానా?
అదే, అదే, అదే.
మంచి చెప్పు చెప్పు
అయితే ఒకసారి ఓ- ఒక ఉమ్, అంటే వాళ్ళు కొన్ని నన్ను అడిగారండి. అవి నేను అంటే ఇప్పుడు యాక్చువల్లీ మా తమ్ముడును మా మదర్కి ఒంట్లో బాగాలేక వైజాగ్ వెళ్తున్నాను.
చెప్పు.
నే- ఆ, వైజాగ్ వెళ్తున్నానండి.
ఓకే
ఆ, వాళ్ళు అంటే వాళ్ళు అడిగిన వా- కొన్ని ప్రశ్నలు రాసుకున్నాను.
ఓకే.
అవి ఉమ్, దానికి సమాధానం మీరు చెప్పగలిగితే చాలండి.
దేనికైనా చెప్తాం మనం.
నే-
ఆన్సర్ ఇస్తే అది క్యాన్సర్ వచ్చేయాలి, అది పెద్ద విషయం కాదు.
ఆ, అదే అదే అసలుకి.
నువ్వు ఒకటి అడుగు, అందులో ఒకటి అడుగు నేను చెప్తా.
మత్స్యపురాణం మూడో అధ్యాయం నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు శ్లోకాలు చదవండి సార్.
లోపలికి వెళ్ళి నా గ్రంథాలు ఉన్నాయి పట్రా.
After the lapse of considerable time, a son named Manu was born from the womb of Satarupa, who in due course of time came to be known as Swayambhuva Manu.
ఏముంది అక్కడ?
బ్రహ్మదేవుడు తన కూతురైన సరస్వతితో కాపురం చేశాడు. సరస్వతి తన తండ్రి అయిన బ్రహ్మ వలన గర్భవతి అయి మను అనే కుమారుని కంది.
సార్, మహాభారతం ఆది పర్వం నూట ఇరవై రెండో అధ్యాయం ఆరో శ్లోకం కూడా చదవండి సార్ ఒకసారి.
O fortunate lady, O beautiful one, they had promiscuous intercourse from their maidenhood and they were they were not regarded sinful, for it was the custom of the age. That very usage of the olden time is up the date followed by birds and beasts, and they are free from anger and passions for this promiscuous intercourse. పూర్వం రోజుల్లో మనుషులకు వావి వరుసలు లేవు. జంతువులు పక్షుల్లాగా స్వేచ్ఛగా సంభోగించేవాళ్ళు అని పాండురాజు తన భార్యతో చెప్తున్నాడు.
మీరు చెప్పిన ప్రకారం అయితే మీ కృష్ణుడు వావి వరుసలు లేని వంశం నుంచి వచ్చాడు కదా సార్. ఇందక్కడ మీరు మా బైబిల్లో దరిద్రం ఉందన్నారు కదా సార్. ఒకసారి చదవండి. పద్మపురాణం సృష్టికాండం నలభై నాలుగో అధ్యాయం నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఆరు, నూట ఇరవై ఏడు శ్లోకాలు చదవండి sir.
O you Agni, who have taken up the form of a parrot, I have deposited of the portion of my semen into the goddess Uma. Through sense of shame its flow has stopped. You now drink the remaining of it. Is proper for you drink it, since the obstacle was due to you. Due addressed, Agni drank the semen deposited by Shiva.
మా వాళ్ళకి ఇంగ్లీష్ అర్థం కాదు సార్, తెలుగులో చెప్పండి సార్.
వద్దులేండి.
చెప్పండి సార్, సిగ్గుపడతారు ఎందుకు?
శివుడు ఇలా పలికాను, ఓ అగ్ని, నేను పార్వతీదేవితో సెక్స్ చేస్తున్నప్పుడు నా వీర్యాన్ని ఆమె యోనిలో వదులుతుండగా నువ్వు చిలక రూపం ధరించి సడన్గా వచ్చావు. సగం వీర్యం పార్వతీదేవి యోనిలో వదిలాను, మిగిలిన సగం అలాగే ఉంది. ఇప్పుడు నువ్వు వచ్చి నా వీర్యాన్ని త్రాగుము అని అగ్నిదేవుడితో శివుడు పలికెను. శివుడు తన వీర్యాన్ని అగ్నికి తాపించాడు. అగ్నిదేవుడు శివుని యొక్క మిగిలిన వీర్యాన్ని తాగాడు.
దరిద్రం అంటే ఏంటో మీకంటే మీ కొడుకే బాగా అర్థమైనట్టుంది.
పరమాత్మ ఏం చెప్పాడో తెలుసా? నేను ప్రపంచంలో సమస్త జీవరాశుల ఎడల సమదృష్టి కలిగి ఉన్నాను. ఒకరి ఎడల ప్రేమ, వేరొకరి ఎడల ద్వేషము కలిగి ఉండనని చెప్పాడు.
మీ దేవుడు అందరి ఎడల సంతృష్టి కలిగి ఉన్నాడా? ఆహా, తీయండి, చదవండి. మహాభారతం అనుశాసన పర్వం నూట ముప్పై ఐదో అధ్యాయం ఐదు ఆరు శ్లోకాలు చదవండి సార్, తీయండి సార్.
శూద్రుని ఎంట భుజించిన వాడు సమస్త పృథ్వీ మలాన్ని, మనుషుల మలాన్ని తాగినట్లే తిన్నట్లే. శూద్రుని ఇంట అన్నము తిన్నవాడు పృథ్వీ మలాన్ని తిన్నట్లే. శూద్రుని అన్నము తిన్న బ్రాహ్మణులు పృథ్వీ మలాన్ని తిన్నట్లే.
బాబోయ్, అమ్మా, శూద్రింట్లో అన్నం తింటే మలం తిన్నట్ట? మీ దేవుడు చెప్పే సమానత్వం ఇదేనంటండి? సరే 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 సరే, ఇంకో రెఫరెన్స్ చెప్తాను, చదవండి. అనుశాసన పర్వం ముప్పై ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ శ్లోకం ఒకసారి చదవండి సార్.
స్త్రీల కన్నా పాపిష్టులు ఎవరూ లేరు. దోషాలకన్నిటికీ స్త్రీలే మూలం.
ఏంటి, స్త్రీలందరూ పాపిష్టి వాళ్ళ? అంటే నీ తల్లి, నీ చెల్లి, నీ భార్య, నీ కూతురు కూడా పాపిష్టి వాళ్ళేనా?
నేను చెప్పలేదమ్మా, మహాభారతంలో శ్రీకృష్ణుడు భీష్ముడి ద్వారా ధర్మరాజుకి బోధించిన ధర్మం ఇది.
ఇంత ఘోరంగా నీచంగా స్త్రీలను అవమానపరుస్తూ కించపరుస్తూ రాసిన ఈ గ్రంథం దైవ గ్రంథం ఎలా అవుద్ది? ఇలా అధర్మాన్ని బోధింపజేసేవాడు దేవుడు ఎలా అవుతాడు? స్త్రీల పట్ల ఇంత దారుణమైన వివక్ష చూపిస్తారా? ఇది క్షమించరాని ఘోరం తెలుసా? నేరం కూడా. చిచి.
అమ్మా ఒక నిమిషం, ఈ ఉద్యోగం ఎందుకు చేస్తున్నారమ్మా?
ఈ ఉద్యోగం నేను నా బతుకు తెరువు కోసం చేస్తున్నానండి.
సరే అమ్మా, మీరు ఇంక వెళ్ళండి. సేల్స్ పర్సన్స్తో మా పాస్టర్స్ని పోల్చారు మీరు. యాభై వేల రూపాయలు గవర్నమెంట్ లెక్చరర్ ఉద్యోగం విడిచిపెట్టి దేవుని సేవ కొరకు వచ్చామండి. డబ్బే మాకు ముఖ్యమైతే గవర్నమెంట్ ఉద్యోగం ఎందుకు వదిలేస్తాం సార్?